Praise the Lord. నేటి అనుదిన వాక్యము యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. దీనులకు ఉన్నతమైన వ్యక్తుల సహవాసమును బట్టి సంతోషము కలుగుతుంది. మన నాథుడును, మన సృష్టికర్త, మన దేవుని బట్టి అయితే ఆ సంతోషము మరింత అధికముగా ఉంటుంది. ఈ వాక్య భాగము మన విమోచకుడు రక్షకుడునైన యేసుక్రీస్తు ఈ ధరణికి శరీరధారిగా వచ్చిన మొదటి రాకడను వివరిస్తూ ఉంది. నిజమే, దేవుడు శరీరధారిగా ఉన్న ముప్పై మూడున్నర సంవత్సరములలో గుడ్డివారు దృష్టిని పొందారు, చెవిటివారు వినగలిగారు, కుంటివారు నడిచారు, అనేక రోగములను ఆయన బాగు చేశాడు. అలాగుననే విరిగి నలిగిన హృదయములతో దీనులైన ప్రతి ఒక్కరికి ఆయన ఆశ్రయమైనాడు. అది ఈనాటికి మరి ఏనాటికైనా ఆయన రాకడ వరకు కూడా దీనులకు ఆశ్రయము ఆయనే. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు దీనులను ఎన్నుకొని ఏర్పరచుకొని వారిని గణపరచుచున్నాడు, వారి సంతోషాన్ని రెట్టింపు చేస్తున్నాడు. మరి నీవు ఎలా ఉన్నావు? దీనులుగానా లేక గర్విష్ఠులుగానా, గర్వాంధులుగానా? ప్రియ దేవుని బిడ్డలారా, పరిశీలించుకుందాం.